JD KD ఇద్దరు కావ్య దాచిన ఫైల్ని వెతకడానికి స్టేషన్కి వెళ్తారు. కానీ అక్కడ ఉన్న ఎస్ఐ మా సీఐ గారు లేరు అని అంటూ ఏం కేసు అని అడుగుతుండగా Kavya case twenty five years బ్యాక్ది అనగానే ఎస్ఐ షాక్ అవుతాడు. ఆ షాకింగ్ ఎక్స్ప్రెషన్ని జేడీ కేడీ కనిపెట్టేస్తారు. భయంతోనే మా సీఐ గారు లేరు మేడం, మీరు ఇప్పుడు వెళ్ళి మా సీఐ గారు ఉన్నప్పుడు రండి అంటూ ఉండగా ఫైల్ తీసుకోవడానికి మీ అధికారం సరిపోతుందనుకుంటా, సీఐ గారు అవసరం లేదు కదా అని జేడీ అడుగుతుండగా అది కాదు madam, twenty five years back case అంటున్నారు, పైగా కావ్య కేసు అంటున్నారు కాబట్టి చాలా హై లెవెల్ కేసు కాబట్టి నా అథారిటీ సరిపోదు మేడం అని అంటుంటాడు ఎస్ఐ. ఓహో అవునా అని జేడీ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ ఎస్ఐ ఎంక్వైరీ చేస్తున్న రౌడీ నన్ను వదిలిపెట్టు, లేదంటే నీకే ప్రమాదం అని బెదిరిస్తుండగా ఆగరా అంటూ జేడీకేడీలతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఎస్ఐ చేతిలో నుండి గన్ లాక్కున్న ఆ రౌడీ ఎస్ఐకి గురిపెట్టి నేను చెప్పాను కదా నన్ను వదిలిపెట్టు, లేదంటే ప్రమాదం అని చెప్పాను, ఇప్పుడు నేను తప్పించుకోకుండా నువ్వెలా ఆపుతావో నేను చూస్తా, ఆపితే నిన్ను షూట్ చేసేస్తా అని బెదిరిస్తూ ఉంటాడు రౌడీ. అరే ఏం చేస్తున్నావురా, నాకు దొరికితే నిన్ను చంపేస్తా అని ఎస్ఐ బెదిరిస్తున్నా కూడా ఆ రౌడీ వినకుండా వెకిలిగా నవ్వుతూ అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తుండగా మేడం మేడం ప్లీజ్ నన్ను కాపాడండి అని ఆ ఎస్ఐ జేడీ కేడీలని అడుగుతూ ఉండగా కేడీ కాపాడబోతూ ఉంటాడు. కానీ జేడీ ఆపేసి ఆగు అన్నట్టు సైగ చేసి ఆ రౌడీ పట్టి తప్పించుకొని పారిపోతే నీ రివాల్వర్ తీసుకొని వెళ్ళిపోయాడు కాబట్టి ఫస్ట్ నీ పైన కేస్, నిన్ను సస్పెండ్ చేయడం రెండు జరుగుతాయి అంటుండగా అమ్మో మేడం నన్ను నా జాబ్ని కాపాడండి అని కాళ్ళ బేరానికి వస్తాడు ఆ ఎస్ఐ. నాకు అథారిటీ లేదు కదా, మిమ్మల్ని కాపాడాల్సిన అవసరం నాకేంటి, సిఐ గారి పర్మిషన్ కావాలి కదా అని అంటూ ఉంటుంది జేడి వెటకారంగా. ప్లీజ్ మేడం ప్లీజ్ అని అతను బ్రతిమిలాడుతూ ఉండగానే రౌడీ బయటికి రాగానే కేడీ ఆ రౌడీని పట్టుకొని లాక్ చేసేస్తాడు. కానిస్టేబుల్ వచ్చి రివాల్వర్ లాక్కొని మరొక సెల్లో ఆ రౌడీని బంధించేస్తాడు. ఈ ఎస్ఐని లాక్ చేసిన సెల్ ఓపెన్ చేయగానే కీస్ జేడీ చేతిలో పెడుతూ మేడం ఇవి కీస్ మేడం, మీరు వెళ్ళి ఫైల్ వెతుక్కోండి అని మర్యాదగా చెప్పి బయటికి వెళ్ళిపోతాడు ఎస్ఐ. తాయారుకి కాల్ చేయగా అభి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నేను ఫలానా స్టేషన్ నుండి మాట్లాడుతున్నాను, ఎస్ఐ కావ్య కేసుకి సంబంధించిన మరొక కేసు ఫైల్ ఉంది అని ఫైల్ కోసం వచ్చారు అంటూ ఉండగా ఎవరిని ఎంక్వైరీ చెయ్యనివ్వకు, వాళ్ళని వెళ్ళగొట్టు అని తయారు అంటుండగా JD KD వచ్చారు మేడం, పైగా వాళ్ళు ఆ ఫైల్ ఉన్న రూమ్లోనే ఉన్నారు అంటుండగా ఆ ఫైల్లో ఏముంది అని అడుగుతుంటుంది తాయారు. నాకు తెలీదు మేడం, అటువంటి ఫైల్ ఉన్న విషయం కూడా మాకు తెలీదు అని ఎస్ఐ అనగానే ఏదో ఒకటి చేసి వాళ్ళని బయటికి వెళ్ళగొట్టు, షార్ట్ సర్క్యూట్ అయిందని చెప్పు, ఏదో ఒకటి చెయ్యి అని అంటుండగా లేదు మేడం నేను ఏమీ చెయ్యలేను అని ఎస్ఐ చేతులు ఎత్తేయగానే సరే నేను చూసుకుంటాను, ఆ ఫైల్ సంగతి వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని తాయారు కాల్ కట్ చేస్తుంది. ఆ రూమ్ అంతా వెతుకుతూ ఫైల్ కనిపించకపోయేసరికి అమ్మ చావు ముందు వెనకాల అన్ని ఫైల్స్ చెక్ చేసాం కానీ ఏ క్లూ దొరకలేదు అని జేడి నిట్టూరుస్తూ ఉండగా పైన ఒక డబ్బా కనిపించగానే ఆ డబ్బాని ఓపెన్ చేసి అందులో ఫైల్స్ చూస్తుండగా ఒక ఫైల్ వాళ్ళకి విచిత్రంగా కనబడుతుంది. ఆ ఫైల్ పైన కేస్ డీటెయిల్స్ ఏమీ ఉండవు. ఓపెన్ చేసి చూసేసరికి అదొక సీఎం యాక్సిడెంట్ కేస్. అసలు సీఎం సెక్యూరిటీలో లేని కావ్య సీఎంని కాపాడడం, కావ్య చచ్చిపోయిన రోజునే సీఎం కూడా ముంబైలో చంపబడడం అన్నీ చాలా విచిత్రంగా తోచడంతో ఆ కేసుని బాగా స్టడీ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలని ఫైల్ తీసుకొని ఎస్ఐ దగ్గరికి వచ్చి మేము ఈ ఫైల్ తీసుకెళ్తున్నాం, మా టీం వచ్చి ఫార్మాలిటీస్ పూర్తి చేస్తారు అంటూ వాళ్ళక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక JD KD కారులో మాట్లాడుకుంటూ ఉంటారు. మనకు ఈ కేసు గురించి తెలిసింది చాలా తక్కువ, చెల్ తెలవాల్సింది చాలా ఎక్కువగా అనిపిస్తుంది అని జేడి అంటుండగా అవును అంటూ ఉంటాడు కేడి. ఒక్క కేసులోనే సీఎం ముగ్గురు గవర్నమెంట్ ఆఫీసర్స్ చనిపోయారు అంటే నిధులకి మించి ఇంకేదో విషయం ఉంది అని అంటూ ఉంటుంది జేడి. అవును అని కేడి కూడా అంటూ ఉంటాడు. మనం మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయాలి అని అంటూ ఉంటుంది జేడి. అవును అంటాడు కేడి. వెనకాల ఒక కార్ ఫాలో అవుతుండడం జేడి గమనిస్తుంది. అందులో అభి రూఫ్ టాప్ ఓపెన్ చేసుకొని సగం పైకి నిలబడి పోనీరా పోనీ తొందరగా పోనీ, ఆ కార్ని ఓవర్టేక్ చేయాలి అని అభి అరుస్తుండగా జేడీ చూసి నవ్వుకొని తాయారు ఇన్ఫ్లుయెన్స్ బాగానే ఉంది, ఇన్నాళ్ళు కేస్ డీటెయిల్స్ బయటికి రాలేదు అంటే ఆ మాత్రం ఉండాలి అని అంటుండగా ఏంటి అని విచిత్రంగా అడుగుతాడు ఆ కేడి. అదిగో చూడు సైడ్ మిర్రర్ నుండి వెనక్కి అని అనగానే వెనకాల అభిని చూసి అభిగాడ వీడికి ఎంత కొట్టినా బుద్ధి రాదు, మనల్ని ఎందుకు ఫాలో అవుతున్నాడు అని అడుగుతుంటాడు కేడి. ఇంకెందుకు ఈ ఫైల్ కోసం కార్ స్లో చేయి అని అంటూ జేడి స్లో చేయమనగానే కార్ స్లో చేయడంతో అన్న వాళ్ళు కార్ స్లో చేస్తున్నారు అనగానే ఓవర్టేక్ చేసి అడ్డంగా పెట్టు అంటాడు అభి. ఇక అలాగే డ్రైవర్ చేయడంతో కారు ఆగిపోతుంది. ఏంటన్నా వాళ్ళు ఇంకా దిగట్లేదు అంటుండగా మనకి భయపడిపోయారా అని అభి అంటూ ఉంటాడు. జేడి అభిని చూసి స్పీడ్గా వెళ్ళి గుద్దడానికి ట్రై చేయి, అభి గుండె చేతిలోకి రావాలి అని జేడి బెదిరించగానే అలాగే కేడీ చేయడంతో అన్న వాళ్ళు చాలా స్పీడ్గా వస్తున్నారు, వాళ్ళు వచ్చే స్పీడ్కి మనం చచ్చిపోతాం అని అంటూ ఉండగా తొందరగా రివర్స్ తీరా అని అంటూ ఉంటాడు అభి. కానీ అప్పటికే వాళ్ళు రావడంతో అందరూ కిందికి దిగిపోతారు. కానీ అభి మాత్రమే కారులో ఉండిపోవడంతో అభి గుండె చేతికొచ్చినట్టు ఫీల్ అవుతూ భయంతో వణుకుతూ ఉంటాడు అభి. కానీ ఇంచ్ గ్యాప్లో ఆపేస్తాడు కేడి. ఏంటభి నీ గుండె జారి చేతుల్లోకి వచ్చినట్టుంది, మీరు ఈ ఫైల్ కోసం వచ్చారని మాకు బాగా తెలుసు, కానీ ఇప్పుడు పంచ్ డైలాగ్స్ వేసే అంత ఓపిక కానీ స్పేస్ కానీ టైం కానీ నా దగ్గర లేవు. ఇక్కడే క్యాబినెట్ పైన పెడుతున్నా, మీలో ఎవ్వరు కానీ టచ్ చేసినా నేను ఫైల్ ఇచ్చేసి వెళ్ళిపోతా అని ఛాలెంజ్ చేస్తుంది జేడి. ఇది బాగుంది మేడం అని అభి అంటూ వెళ్ళండిరా, ఆ ఫైల్ ముట్టుకొని తెచ్చిన వాడికి పాతిక లక్షలు ఇస్తా అని అభి అనగానే అబ్బో పాతిక లక్షలు అని జేడి అంటూ ఉంటుంది. ఇక ఆ ఫైల్ ముట్టుకోవడానికి వచ్చిన అందరినీ జేడీ కేడి ఉతికి ఆరేస్తూ ఉండగా వెనకాల నుండి మెల్లిగా అభి ఫైల్ని టచ్ చేయబోతుండగా జేడి చెయ్యి అడ్డం పెట్టి అభి చేయిని ఆపేస్తుంది. కానీ అది తెలియక అభి దొరికేసింది దొరికేసింది అని ఎగురుతుండగా అభి చేయిని మెలితిప్పి నీ దగ్గర శకలు స్పేస్ రెండు బాగానే ఉన్నాయిరా అంటూ వీపు వాయ కొడుతూ ఉండగా నా దగ్గర స్పేస్ ఉంది మేడం అంటూ పారిపోతాడు అభి. ఆ ఫైల్ తీసుకుని వెళ్ళిపోతారు జేడీ కేడి. రాత్రి డిన్నర్ అయ్యాక జేడీ కేడి కేదార్ దాత్రి మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఫైల్ తీసుకున్న పావు గంటల్లోనే ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అంటే మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మనం ఎవరమన్న విషయం కూడా తెలిసిపోతుంది అని జేడీ కేడి మాట్లాడుకుంటూ ఉంటారు. సుధాకర్ కూడా కౌశికితో మాట్లాడి గుడ్ నైట్ చెప్పి వెళ్ళబోతుండగా జేడీ కేడి కూడా అక్కడికి వచ్చి గుడ్ నైట్ చెప్తూ ఉంటారు. మరోవైపు గేట్ బయట వైజయంతి శ్రీవల్లికి లవర్గా యాక్ట్ చేయమన్న వ్యక్తిని చితకబాదుతూ ఒక లవ్ లెటర్ కూడా విసిరేయరాదా అని చితకబాదుతుండగా నిషి వచ్చి ఇంకా కొడితే వాడు చస్తాడు, ఈసారైనా ప్లాన్ని పక్కాగా ఇంప్లిమెంట్ చేయండి అని అంటూ ఉండగా నేను రాత్రి అందరూ పడుకున్నాక దాన్ని డోర్ ఓపెన్ చేసి పెడతాను, నువ్వు దాని రూమ్లోకి వెళ్ళు చాలు అని అంటూ ఉంటుంది వైజయంతి. అలాగే మేడం అని ఒప్పుకుంటాడు అతను. ఇక అలా ప్లాన్ చెప్పి లోపలికి వచ్చేసరికి శ్రీవల్లి జగదాత్రి కేదార్లు మాట్లాడుకోవడం చూసి కోపంతో రగిలిపోతారు నిషి వైజయంతి. ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోగా శ్రీవల్లి డోర్ క్లోజ్ చేసుకొని పడుకోగా వైజయంతి వచ్చి ఏంటి ఎందుకు డోర్ క్లోజ్ చేసుకుంటున్నావు అంటుండగా ఒక్కదాన్నే ఉన్నాను కదమ్మా అందుకే అని అంటూ ఉంటుంది శ్రీవల్లి.
ప్రొద్దుందాకా దోచుకుంది రాత్రికి దాచుకోవడానికా, గాలికి పెరిగే వసలే అని అంటూ ఉండగా డోర్ ఓపెన్ చేసి ఇంకెప్పుడు క్లోజ్ చేసుకోనమ్మా అంటూ శ్రీవల్లి పడుకుంటుంది. అర్ధరాత్రి పూట ఒకటింటికి వైజయంతి నిద్రలేచి వాటర్ బాటిల్ పట్టుకొని వస్తూ ఈ పాటికి వాడు దాని రూమ్లోకి దూరే ఉంటాడు అని ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఈసారి శ్రీవల్లిని కాపాడేదెవరు? అవమాన భారంతో శ్రీవల్లి గడప దాటనుందా? దాత్రి కేదార్లు కాపాడగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.